ఇలా బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు front deep neck princess cutting అనేది ఎలా కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ చూడండి. ఇలా ఓపెన్ సైడ్ మనము ఖర్చుకు అనేది హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని లెంత్ మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ షోల్డర్ అనేది బాడీ మీద ఎంత వచ్చిందో దాంట్లో సగాన్ని తీసుకోండి. అలానే చంక డౌన్ కూడా అదే పెట్టుకోండి. చెస్ట్ అనేది ఇక్కడ హుక్స్ పట్టి నుంచి ఇలా చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకుని అది మార్క్ చేసుకోవాలి ఖర్చు దగ్గర నుంచి. అలానే ఖర్చులు పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మన సైడ్కి ఇలా తీసుకుని అప్పుడు కరువు తీసుకోండి. ఇది బోట్ నెక్ కాబట్టి. ఇప్పుడు ఇలా చంక రౌండ్ అనేది చెక్ చేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కింద నెక్ ఎంత ఉందో ఇలా డ్రా చేసుకోండి. పైన మనము త్రీ అండ్ హాఫ్ తీసుకున్నామంటే ఫ్రంట్ డీప్ వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి నెక్ విడ్త్. కాకపోతే వీళ్ళు ఫ్రంట్ కూడా బ్రాడ్గా కావాలన్నారని చెప్పి నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. కిందకి త్రీ అండ్ హాఫ్. అలానే ఇక్కడ తాళ్ళు వేసుకోవడానికి ముప్పావు ఇంచు మార్క్ చేసుకుని ఈ కస్టమర్ అయితే బాగా బ్రాడ్గా కావాలన్నారండి, అందుకని చెప్పి ఫోర్ అండ్ హాఫ్కి ఇలా బాక్స్ డ్రా చేసుకుని ఇందులో మనము ఇలాగ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. వాళ్ళు ఫోటో పెట్టారండి, దాని ప్రకారం ఇలా షేప్ డ్రా చేసుకున్నాను. దీని ఫుల్ వీడియో ఇంకా క్లియర్గా కావాలి అంటే కింద ఉంటుంది, చెక్ చేయండి.